కాకుటూరి వారిపాలెం గ్రామ భక్త బృందం ఆధ్వర్యంలో గురు పౌర్ణమి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దామచర్ల సత్య ముఖ్య అతిథిగా హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు కొమ్మినేని వెంకట్రావు వారి మిత్ర బృందం స్వామి సత్యాలను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ గురు పౌర్ణమి సందర్భంగా హోమం, విశేష పూజలు, సాయి సత్యవ్రతాలు, అన్నదాన కార్యక్రమం నిర్వహించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా స్మైల్ ఈవెంట్ హైదరాబాద్ వారిచే పాట కచేరీ మ్యూజికల్ ప్రోగ్రాంను ఏర్పాటు చేశారు.
సర్వయాప్యనందరాయ సర్వస్తోమోతిరాత్ర సమస్త సద్గురు సాయినాథ తీర్థ పాదోదకం. ఐశ్వర్యాభివృద్ధిరస్తు, సత్సంతాన సౌభాగ్యతా సిద్ధిరస్తు.
అన్న కొంచెం వెనక్కి జరగండి అన్న. అన్న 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 సీన్ అన్న. అమ్మా ఇటు చూడండి. స్మైల్ ప్లీజ్. అమ్మా ఇటు చూడండి. నిలబడండి అందరు నిలబడండి.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా కొండేపి నియోజకవర్గంలోని కాకుటూరిపాలెం గ్రామంలో సాయిబాబా భజన కార్యక్రమం, అన్నదాన కార్యక్రమానికి పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన గౌరవ మంత్రివర్యులు స్వామి గారితో పాల్గొనడం జరిగింది.
రాష్ట్ర ప్రజలందరూ ఒక దుర్మార్గ పరిపాలన అంతమించి మంచి రోజుల కోసం ఎదురు చూస్తున్న తరుణంలో ఈరోజు ఆంధ్ర రాష్ట్రం అంతా ఎక్కడ చూసినా జనాల మొహాల్లో ఆనందం, చిరునవ్వు, వాళ్ళ జీవితాల్లో ఒక వెలుగు నింపడానికి మళ్ళీ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు రావటం, అలాగే ఈ యొక్క రాష్ట్రం కూడా ఇంకా అభివృద్ధిలో ఇక ఎప్పుడూ ఎనలేని విధంగా మళ్ళీ అభివృద్ధి పుంజుకుంటుందని కూడా అందరూ ఆశిస్తూ ఉన్నారు. తప్పకుండా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ మంచి జరగాలని ఈ గురు పౌర్ణమి సందర్భంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఆయన అనుకునే పనులన్నీ కూడా పూర్తిగా విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా చిరుకూరుపాడు, అదేవిధంగా కాకుటూరు వారిపాలెం సాయిబాబా గుడిలో పూజలు చేసుకోవడం జరిగింది. స్వామివారి ఆశీస్సులు ప్రజలందరికీ ఉండాలని, కష్టాల్లో ఉన్న ఈ రాష్ట్రానికి మంచి జరగాలని, రైతులకి ప్రజలకి మేలు జరగాలని, విద్యార్థుల భవిష్యత్తు చక్కగా ఉండాలని స్వామివారి ఆశీస్సులు కావాలని చెప్పేసి ఈరోజు స్వామివారిని వేడుకోవడం జరిగిందండి. అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
18 సంవత్సరాల నుంచి కావటూరుపాలెంలో కొమ్మినేని శ్రీనివాసరావు, కొమ్మినేని వెంకటరావు ఆధ్వర్యంలో ఈ గురు పౌర్ణమి యొక్క ఉత్సవాలు అనేది ప్రతి సంవత్సరం కూడా జరుగుతూనే ఉండే. అయితే కరోనా టైంలో మాత్రం ఒక 2 సంవత్సరాల పాటు దాదాపు బ్రేక్ అయినాయి. ఇది అయితే అంతకుముందు ఇంకా ఘనంగా ఇక్కడి నుంచి ఇక్కడ గుడి అయితే లేదు, కానీ ఈ చుట్టుపక్కల గ్రామ ప్రాంతాల నుంచి దాదాపు 10,000 మంది ఈ గురు పౌర్ణమ ఉత్సవాలకు హాజరవుతూ ఉండేవాళ్ళు. ఇక్కడ హోమాలు, అదేవిధంగా అన్నదానం అనేది కూడా గత 18 సంవత్సరాల నుంచి కంటిన్యూస్గా జరుగుతూ ఉంది. ఒక కరోనా టైంలో తప్పితే మిగతా టైంలో కూడా కంటిన్యూస్గా జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని గొప్పగా చేయాలని చెప్పి దాదాపుగా 4,000 మందికి భోజన ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా పాట కచేరీ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే చుట్టుపక్కల ప్రాంతాల్లో గుళ్ళు ఉన్నప్పటికీ కూడా కావటూరుపాలెంలో గురు పౌర్ణోత్సవాలు అనేది చాలా బాగా చేస్తారని చెప్పేసి పేరుంది. అందువల్లనే దాదాపుగా ఉప్పలపాడు దగ్గర నుంచి కూడా ఈ టంగుటూరు మండలంలో చాలామంది ఈ ఉత్సవాలకు హాజరవుతూ ఉన్నారు. ఇప్పుడు మీరు చూశారు ఇప్పుడే ఇక్కడ ఆ రష్ ఏ విధంగా ఉందో గుడిలో కానివ్వండి, రష్ ఇక్కడ గుడి ఒకటి లేదండి. గుడి కట్టడానికి ప్లాన్ చేస్తే రాజకీయ కారణాల వలన అది ఆగిపోయింది. కానీ భవిష్యత్తులో శ్రీనివాసరావు ఆధ్వర్యంలో, కొమ్మినేని శ్రీనివాసరావు, కొమ్మినేని వెంకటరావు ఆధ్వర్యంలో ఖచ్చితంగా గుడి నిర్మించడం అనేది జరుగుతుందండి. ఈరోజు కార్యక్రమానికి మన సాంఘిక సంక్షేమ శాఖ మంత్రులైనటువంటి శ్రీ డోలా బాల వీరాంజనేయ స్వామి గారు, అదేవిధంగా మా మాజీ ఎంపీపీ చంద్రశేఖర్ గారు, సత్య మన యొక్క రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి అయినటువంటి దామచర్ల సత్య గారు, అదేవిధంగా మన టంగుటూరు మండలాధ్యక్షుడైనటువంటి కామని విజయ్ కుమార్ గారు, బెల్లం జయంతిబాబు గారు, అదేవిధంగా జరుగుమల్లి ఎంపీపీ, జరుగుమల్లి మాజీ ఎంపీపీ అంటే రవి గారు, పెదబాబు గారు వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరవడం అనేది జరిగింది. ఈ సంవత్సరమే కదండి, ప్రతి సంవత్సరం కూడా ఇంతకన్నా గొప్పగా ఈ కార్యక్రమాన్ని చేయడానికి ఈ కార్యనిర్వాహకులైనటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు గారు తలపెట్టారు. ఇది నిరంతరం కూడా గుడి లేకపోయినప్పటికీ కూడా నిరంతరం కూడా జయప్రదంగా ఈ బాబా గారి ఆశీస్సుల వలన జరుగుతూ ఉందండి.
గురు పౌర్ణమి సందర్భంగా గౌరవనీయులు రాష్ట్ర సంక్షేమ శాఖ అమాత్యులు టి డోలా బాలవీరాంజనేయ స్వామి గారు, రాష్ట్ర కార్యనిర్వహణాధికారి దామచర్ల సత్య గారు, టంగుటూరు మండల పార్టీ ప్రెసిడెంట్ కామన్ విజయకుమార్ గారు, టంగుటూరు మాజీ సర్పంచ్ జయంతి బాబు గారు, జరుగుమల్లి మండల ఎంపీపీ పెదబాబు గారు, మండల పార్టీ ప్రెసిడెంట్ పోకూరు రవిబాబు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని బాగా జయప్రదం చేశారు. పూజోత్సవాలు అన్నీ అయిపోయినాయి. అన్నదానం పాట కచేరీ జరుగుతూ ఉన్న కారణంగా బాగా సక్సెస్ అయింది గారు కోరుతున్నాం.
ఈ కార్యక్రమం పాల్గొన్న అందరికీ
ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ మా గ్రామం తరఫున ధన్యవాదాలు చెప్తా ఉన్నాం.